నమస్తే, నా పేరు doctor Rajendra Nayak, scientist in ICAR. So ఈరోజు గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ మొదటి యానివర్సరీ, ఆ యానివర్సరీకి పిలిచారు. సో ఈ ఫెడరేషన్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన శోభన్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి పిలిచారు. ముఖ్యంగా నేను మన గోర్ బంజారాకి సంబంధించి లాంగ్వేజ్ అయితే ఉంది కానీ మనకి లిపి లేదు. సో గోర్ బంజారా గురించి ఒక లిపి ఉండాలని నేను ఒక స్క్రిప్ట్ అంటారు ఇంగ్లీష్లోన, మనం అయితే లిపి అంటాము. సో లిపిని రాస్తున్నాను. త్వరలో నేను ఆ బుక్ కూడా రిలీజ్ చేయబోతున్నాను. అలాగే భవిష్యత్తులోన ఒక జాతీయ స్థాయి అంటే రాష్ట్ర స్థాయిలోనే జిల్లా స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలోన ఒక సొసైటీ ఏర్పాటు చేసి ఒక జాతికి కావలసిన నాయకుల్ని తయారు చేయాలని మేము భవిష్యత్తులోన ప్రణాళికలు రచిస్తున్నాము. సో ముఖ్యంగా దీని గురించి మేము చర్చించడం జరిగింది. Thank you very much.
నా పేరు Bhukya Shobhan Naik, Telangana Gor Banjara employees federation state president. ఈరోజు అనగా 6/7/2025 నాడు మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మొదటి వార్షికోత్సవాన్ని ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమం ఘనంగా నడుస్తూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మా తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర మరియు జిల్లా శాఖల సభ్యులు హాజరయ్యారు. వారి కృషి వల్ల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం. అదే సందర్భంగా బహుజన కులాల నుండి, అదేవిధంగా గోర్ బంజారాల నుండి మేధావుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. వారు కూడా అన్ని సంఘాల నుండి, వివిధ జిల్లాల నుండి, హైదరాబాద్ నుండి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయడంలో ముందున్నారు. అదేవిధంగా ఈ సంఘం గత సంవత్సర కాలంగా 59 కార్యక్రమాలని నిర్వహించడం, ఆ కార్యక్రమాలు కూడా సామాజిక స్పృహ కలిగి గోర్ బంజారాలతో పాటుగా బహుజన సమాజానికి జరుగుతున్నటువంటి విషయాలపైన అంశాల వారీగా కార్యక్రమాలు తీసుకొని వాటిని విజయవంతం చేస్తూ ఈరోజు ఈ యొక్క వార్షిక దినోత్సవాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చాలామంది వచ్చే ఉన్నారు. అందులో మన సైంటిస్టు రాజేంద్ర గారు హైదరాబాద్ నుండి వచ్చారు. అదేవిధంగా మన శ్రీనివాస్ గారు ఏకలవ్య ప్రతినిధిగా వచ్చి ఉన్నారు. అదేవిధంగా మన వీరయ్య గారు, అదేవిధంగా టేగాస్ నుండి వీరన్న గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ ధర్మానాయక్ గారు, కొర్రా ఈశ్వర్ గారు, ఇట్లా చాలామంది కొర్రా ఈశ్వర్ గారు, ప్రొఫెసర్ గారు, ఇలా హెచ్ బసవయ్య గారు బిఎస్ఐ నుండి, అదేవిధంగా మిత్రులు వచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరం కూడా, రాబోయే మొత్తం కాలంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజానికి సేవ అందించడంలో మా సంఘం తరపున ముందుంటామని ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరపున అందరికీ అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.